నాకు ఇష్టం ఉండదు అది. అలాగే నరేంద్ర మోడీ వ్యక్తిగతంగా చాలా మంచివాడు అయి ఉండొచ్చు, కరప్షన్ లేనివాడు అయి ఉండొచ్చు, ఆనెస్ట్ అయి ఉండొచ్చు, ఏదో అతని సిద్ధాంతాలు కరెక్ట్ కాదు నా ఉద్దేశంలో. ఇది హిందుస్థాన్ అనే మాట మాకు ఇష్టం లేదు. ఈ హిందుస్థాన్ అనేది ఎప్పుడు పాకిస్తాన్ వాళ్ళు మన హిందుస్థాన్ అనే పిలుస్తారు, ప్రపంచం అంతా హిందుస్థాన్ అనే పిలుస్తారు. కానీ ఇది హిందువులకి మాత్రమే స్థానం అనేది ఉంది, అది మేము యాక్సెప్ట్ చేయం. అందరిది కలిపే ఇది ఈ దేశం. విడిపోయినప్పుడు వాళ్ళు పాకిస్తాన్ అని చెప్పి ముస్లిం దేశం కావాలన్నారు, మనం భారత్ కావాలన్నాం, ఇక్కడ అందరూ ఉండాలన్నాం. గాంధీ గారి ప్రాణాలు పోవటానికి కారణం కూడా అదే, ఈ సిద్ధాంతాన్ని వ్యతిరేకించిన వాళ్ళు. అక్కడి నుంచే స్టోర్ హిందూ మహాసభ వచ్చింది, జనసంఘం. మీకు భారతీయ జనసంఘం రాజమండ్రిలో ఉన్న అవసరాల రామారావు గారు ఆల్ ఇండియా ప్రెసిడెంట్ చేశాడు. ఎవరో కూడా ఓట్లు వేసేవారు కాదు. నెమ్మది నెమ్మదిగా పడ్డారు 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 తంటాలు పడ్డారు. ఈవేళ మోడీ గ్లామరో ఇంకోటో అలా వచ్చి మొత్తానికి అధికారంలోకి రాగలిగారు. ఓకే, వాళ్ళ సిద్ధాంతం వాళ్ళది. డెమోక్రసీలో ఎక్కువ మంది జనం ఎవరిని సపోర్ట్ చేస్తే వాళ్ళు అవుతారు. కానీ ఎక్కువ మంది సపోర్ట్ చేసినటువంటి నిర్ణయం అది కరెక్ట్ నిర్ణయం అని మాత్రం అనుకోకండి. జీసస్ క్రైస్ట్ని కూడా మెజారిటీ ఓటుతోటే క్రూసిఫై చేశారు. సోక్రటీస్కి విషం కూడా మెజారిటీ ఓటుతోటే ఇచ్చారు. కానీ ఈవేళ చరిత్ర వెనక్కి తిరిగి చూస్తే మెజారిటీ తప్పు నిర్ణయం తీసుకున్నారు. సో భారతీయ జనతా పార్టీ అనేవాళ్ళు, వాళ్ళు నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఆనెస్ట్గా ఉంటారు. అందులో ఆర్ఎస్ఎస్ వాళ్ళు అయితే ఇంకా అసలు చాలా ఆనెస్ట్ ఆనెస్ట్ the కోర్గా ఉంటారు. కానీ బేసిక్గా వాళ్ళ సిద్ధాంతం నాకు ఇష్టం లేదు.
సార్, మార్కండేయ కట్జూ చేసిన వ్యాఖ్యల మీద ఏమన్నా?
మార్కండే కట్జు ఒకసారి ఆ పేరు కొట్టి యూట్యూబ్లోకి వెళ్ళు, ఆయన వ్యాఖ్య చేయకుండా వదిలేసిన వాడు ఎవడు లేడు. ఆయన మొత్తం చితక్కొట్టి పారేస్తాడు. ఇప్పుడు నువ్వు ఇది కానీ పెట్టావనుకో, నువ్వు నా మీద ఏదో వ్యాఖ్య చేస్తాడు, అసలు వీడెవడు నా గురించి మాట్లాడటానికి. బట్ అతను సబ్జెక్ట్ ఉన్నవాడు కొంచెం ఎక్సెంట్రిక్, సబ్జెక్ట్ ఉన్నవాడు బాగా లీగల్ టర్మినాలజీ కానీ ఇంకోటి కానీ కాన్స్టిట్యూషన్ కానీ ఫింగర్ టిప్స్ మీద ఉంటుంది. అయితే కొంచెం ఎక్సెంట్రిక్ దాని మీద
సార్, ఇప్పుడు రాష్ట్రంలో అధికార పక్షం ఇప్పుడు కేంద్రం మీద ఒత్తిడి చేయడానికి విఫలమవుతుందని చెప్తున్నారు. ప్రతిపక్షం ఇప్పుడు మన జిఎస్టీ బిల్ పెట్టినప్పుడు ఆ రాజ్యసభలో కాంగ్రెస్ కి మెజారిటీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ సపోర్ట్ ఈ డిమాండ్ కూడా కలిసి పెట్టి సపోర్ట్ పోయారు. ఈవేళ జగన్ అక్కడ ఈ మద్దతు అవసరం లేకపోయినా కనీసం నేను మద్దతు, నాకు ప్రత్యేక హోదా కావాలి, లేకపోతే రాష్ట్రానికి ప్రయోజనం జరగాలి అని ఆయన ఒక డిమాండ్ పెట్టుకున్నాడు అనుకోండి, నేను మద్దతు ఇవ్వనని చెప్పగలిగాడు అనుకోండి, ప్రయోజనం జరుగుతుంది కదా.
తప్పకుండా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి స్ట్రాటజీని నిర్ణయించేవాడిని నేను కాదు, చంద్రబాబు నాయుడు గారికి ఇతను తప్పు చేసినా చెప్తాను, అతను తప్పు చేసినా చెప్తాను. జగన్మోహన్ రెడ్డి అన్నవాడు చంద్రబాబు నాయుడు పార్టీని పార్లమెంట్లో కార్నర్ చేసేటువంటి ప్రయత్నాలు చేయడంలో కూడా విఫలమయ్యాడు.
అసెంబ్లీలో బాగానే అటాక్ చేస్తున్నారు, పార్లమెంట్లో కార్నర్ చేసేటువంటిది విఫలమయ్యాడు. నేను కాంగ్రెస్ వాళ్ళకి చెప్పాను, జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళకి చెప్పాను, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్లో విఫలమైనందుకు లోక్సభలో అవిశ్వాస తీర్మానం పెట్టండి, ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం పెట్టండి. అవిశ్వాస తీర్మానం అంటే ప్రభుత్వాన్ని దించేయడానికి అవ్వక్కర్లా. అవిశ్వాస తీర్మానం అంటే టైం ఇస్తారు, రెండు గంటలు మూడు గంటలు ప్రభుత్వాన్ని ఎక్స్పోజ్ చేయొచ్చు. ఆఖరిలో ఓటింగ్ పెట్టినప్పుడు టీడీపీ వాళ్ళు ఎట్టేస్తారు ఓటు, తేలిపోతుంది కదా. ఇంప్లిమెంటేషన్ చేయనందుకు ఓటు ఇట్టేస్తాడా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వేస్తాడా, అనుకూలంగా వేస్తాడా? అది పార్టీని కార్నర్ చేయటం. నేను వైసీపీ వాళ్ళకి చెప్పాను, మా కాంగ్రెస్ వాళ్ళందరి చుట్టూ తిరిగి చెప్పాను, పెట్టండి బాబు, అది మీరు చేసిన యాక్టే మీ మొహం మీద ఉమ్మేశారు, ఇప్పుడు పెట్టేది ఇంప్లిమెంటేషన్ జరగలేదంటే వాళ్ళ మొహం మీద ఉమ్మేస్తారు, ఇంతకన్నా అడ్వాంటేజ్ ఏమొస్తుంది, పెట్టండి అని. మరి వాళ్ళు పెట్టట్లే. చూద్దాం రేపు ఏమన్నా పెడతారేమో.
సార్, అన్కండిషనల్ సపోర్ట్ చేస్తాం రేపు రాష్ట్రపతి ఎన్నికల్లో అని చెప్పి జగన్ గారు చెప్పినట్టుగా, మోడీకి చెప్పినట్టుగా వచ్చేది వార్తలు. అంటే ఇప్పుడు అది అంటే స్పెషల్ స్టేటస్ గురించి అడగకుండా అట్లా అన్కండిషనల్ సపోర్ట్ ఇవ్వడం అనేది కరెక్టేనా? ఇక్కడ అంటే రాష్ట్రంలో దాని మీద ఉద్యమాలు, దోపిడీ అని అన్ని నిర్వహిస్తున్నారు కదా జగన్.
పైగా ఏంటంటే ఆయనకి సపోర్ట్ చేసే వర్గాలు బీజేపీకి యాంటీగా ఉంటాయి, కానీ ఈవేళ చర్చ జరుగుతుంది సార్ వాళ్ళని జరుగుతుంది
జరుగుతుంది డెఫినెట్. ఇప్పుడు మీకు ప్రతి దాంట్లోనూ every advantage has its own disadvantage.
అంటే అన్కండిషనల్ సపోర్ట్.
మీకు ఏది కూడా ప్రయోజనాలు ఉంటే కొన్ని దానివల్ల వచ్చే నష్టాలు ఉంటాయి. ఈ రెండు బేరీ చేసుకుని ప్రయోజనం ఎక్కువ ఉన్న చోట వెళ్తారు, నష్టం లేకుండా ఏ ప్రయోజనం వాటిల్లదు. సో డెఫినెట్గా అది జగన్మోహన్ రెడ్డి వాళ్ళ జనం కూర్చుని లెక్కేసుకుంటారు వాళ్ళ స్ట్రాటజీ ప్లానింగ్లో. ఆ స్ట్రాటజీ ప్లానింగ్లో వాళ్ళు ఏం లెక్కేసుకున్నారో, స్పెషల్ కేటగిరీ స్టేటస్కిను ప్రెసిడెంట్ ఎలక్షన్కి లింక్ పెట్టడం అనేది మంచిది కాదు అని అనుకున్నారేమో వాళ్ళ మెజార్టీ.
ఆల్రెడీ బీజేపీకి సంపూర్ణ మెజారిటీ ఉంది కదా సార్.
అలాగే అవిశ్వాస తీర్మానం పెట్టడం, ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం మంచిది కాదు అనుకున్నారేమో. ఎందుకంటే అవిశ్వాస తీర్మానం ఒక్కడు పెడితే చాలు, యాభై మంది సపోర్ట్ రావాలి. వైఎస్ఆర్సీపీ వాడు ఒక్కడు పెడితే కాంగ్రెస్ నలభై మూడు మంది సపోర్ట్ చేస్తారు, సరిపోయింది, యాభై నెంబర్ వస్తుంది. అవిశ్వాస తీర్మానం నెగ్గదు, కానీ తెలుగుదేశం ఎక్స్పోజ్ అవుతుంది. అది పొలిటికల్ ప్లానింగే. అయితే వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళు ఆలోచించుకుంటారు, మనం ఏం చేస్తాం? మనం ఊరికే ఎలా చెప్పడమే. నాతో డైరెక్ట్గా కలవడం అంటే పార్లమెంట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంపీలు కలుస్తారు.
కుమ్మక్కైపోయారు సార్ రెండు పార్టీలు.
ఇప్పుడు కుమ్మక్కైపోవడంలో కూడా నీకు తమిళనాడు వీళ్ళు చూసుకుంటే వాళ్ళు ఎలా ఉంటారంటే రెండు రీజనల్ పార్టీసే. అక్కడ అక్కడ ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో ఉంటారు. ప్రీ ఎలక్షన్ ఏలియన్స్ అయితే తప్ప తమిళనాడు చరిత్ర చూడండి, ఎవడు అధికారంలోకి వస్తే వాళ్ళకి సపోర్టు. ఎందుకంటే మా తమిళనాడే ముఖ్యం, మా రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం అని.
నేను జగన్మోహన్ రెడ్డి ఇరవై మే నాడు అక్కడ అవసరం లేకపోయినా ఎప్పుడైతే డిక్లేర్ చేశాడో అప్పుడు అనుకున్నాను ఇతనికి ఏం అవసరం ఇప్పుడు వెళ్ళి అక్కడ ఇవ్వడం అని. ప్రెస్ వాళ్ళు కూడా అడిగేశారు, మీది ఎవడికి కావాలా, మీ మద్దతు ఎవడికి కావాలి, వాళ్ళకి అక్కర్లేకపోయినా వాళ్ళు మాకు కావాలని చెప్పాడు. ఆంధ్రప్రదేశ్ కావాలి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఐదు మంది ఎంపీలు ఇతనికే సపోర్టు అంటే ఏదైనా విధులుస్తాడేమో అనుకున్నారు, కానీ ఏం విధించలేదు అనుకోండి, అది వేరే విషయం.
సార్, ప్రెసిడెంట్ ఎన్నికల్లో ఆల్రెడీ బీజేపీకి సంపూర్ణ మెజార్టీ ఉంది. ఎవడు మద్దతు తెలిపినా తెలియకపోయినా వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తారు అని చెప్తున్నారు.
లేదు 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 బీజేపీకి బీజేపీకి లేదండి. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినా కూడా సరిపోదు అనుకుంటాను, అది లెక్క చూడాలి, ఎందుకంటే ఒక్కొక్క ఓటుకి ఒక్కొక్క వాల్యూ ఉంటుంది.
అవును సార్, ఎంపీకి ఒకటి, ఎంపీ రాజ్యసభకు ఒకటి.
ఎంతసేపు మీకు ఇవే కానీ ఎంతసేపు మీకు ఇవే కానీ చంద్రబాబు నాయుడు ముందు చూపు మీకు కనబడట్లేదా?
చంద్రబాబు నాయుడు
ముందు చూపు మొన్న ఆయన అమెరికా వెళ్ళి వచ్చాడు, అక్కడ ప్రకటించాడు, మీరు విన్నారో లేదో చూసారో లేదో, వచ్చిన తర్వాత కూడా చెప్పాడు.
ఏమని
ఇప్పుడు పవర్లో నేను చాలా సాధికారత సాధించాను, చాలా ఎక్కువ పవర్ తయారిస్తున్నాను, సోలార్ పవర్ అన్ని దేశాల కన్నా కూడా ముందున్నాము. ఇప్పుడు ఈ సోలార్ పవర్ని దాచుకోవడం ఎలాగన్న దాని మీద ఉన్నాను నేను, దాని గురించి దేశాలన్నీ తిరుగుతున్నాను. తిరుగుతుంటే నేను ఎక్కడెక్కడికో జర్మనీ, జపాన్ వెళ్ళాలనుకున్నాను, నాకు అమెరికాలోనే తగిలేసింది, ఎలా దాచుకోవాలో అని చెప్పి కొత్తది ఇప్పుడు సెల్ ఫోన్ నేనే కనిపెట్టాను అన్నట్టు.
మీకు దానికన్నా దారుణం ఏంటి తెలుసా? నేను ఇంత ముందు ఏదో అంటే జోక్ అనుకున్నారు మీరు.
ఇప్పుడు
సింధుకి బ్యాడ్మింటన్ నేర్పాడు, టెండూల్కర్ క్రికెట్ నేర్పాడు, బిల్ గేట్స్కి సాఫ్ట్వేర్ నేర్పాడు, ఇవన్నీ కూడా చెప్తే మీరు అందరూ నవ్వేవారు. నిన్న అమెరికాలో ఏం చెప్పాడు? మీకు అందరికీ ఇంగ్లీష్ నేర్పాను అందుకే ఇక్కడికి వచ్చారన్నాడు. అన్నాడా లేదా?
నేను అదే అంటుంటే ఇప్పుడు
ఇంకేం చెప్తాం ఇంకా, మనందరికీ ఇంగ్లీష్ ఆయన నేర్పాడు.
ఇప్పుడు ఎనభై ఐదులో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విఎం మనోహర్ ప్రసాద్ అని ఒక ఐటీడీఏ పీఓ ఉండేవాడు.
అవునవును
చంద్రబాబు నాయుడు బంధువు ఆయన, ఆయన ఎప్పుడు బంధువు నుంచి చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు బంధువు, ఎప్పుడు చెప్తూ ఉండేవాడు.
అవును తెలుసు నాకు.
ఆ విఎం మనోహర్ ప్రసాద్ అనేవాడు ఆ రోజుల్లో కానవాడ, కాట్ర కట్ర కుట్రవాడ, కానివాడ అని మూడు ఊళ్ళు ఉండేవి, కాకవాడ అని. అక్కడ వెళ్ళడానికి దారి ఉండేది కాదు, ఏముండేది కాదు. పైగా అక్కడేమో నరబలులు జరిగాయి. ఇక్కడ వీళ్ళు బాగా వెనకబడి ఉన్నారని చెప్పి లైట్ వేయడం కోసం ఏం చేశాడంటే సోలార్ లైట్లు పట్టుకొచ్చి పెట్టాడు.
పెట్టాడు. అవును
సోలార్ లైట్ పెడితే అది పగలు కాంతి తీసుకుని రాత్రి వెలిగేది. ఇది సోలార్ లైట్లో పవర్ని సేవ్ చేసే గుణం ఇప్పుడు మన ఇంట్లో ఇన్వర్టర్కి ఎప్పటి నుంచో ఉంది.
అవును.
ఇది ఇప్పుడు నేను కనిపెట్టాను అని చెప్పని చెప్తున్నాడు.
అది పోనీ ఇలాంటి మనకు కొన్ని కొత్త తెలియవు కాబట్టి సోలార్ అంటే ఏంటో ఇంగ్లీష్ నేర్పానంటే ఇంకేం చేస్తామా బాబు?
వన్ క్రై కూడా ఆయన
మీకు అందరికీ నేను ముఖ్యమంత్రి అవగానే మీ అందరికీ కూడా ఇంగ్లీష్ నేర్పించాను కాబట్టి ఈవేళ అమెరికాలో ఎంతమంది వచ్చి ఉన్నారు, ఆ రుణం తీర్చుకోండి అన్నాడు డైరెక్ట్గాను. ఆ రుణం తీర్చుకోండి, డబ్బులు ఇవ్వండి, విరాళాలు ఇవ్వండి అని.
పార్టీగా ప్రభుత్వానికి.
అదే దేనికై అసలు ఇంగ్లీషే నేర్పానంటే ఇంకేం చెప్తాం? నేను నేర్పట్టే మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఇక్కడికి వచ్చారని
ఇప్పుడు అక్కడ అమెరికాలో కూడా బాహుబలి సినిమా గురించి ప్రచారం చేశాడు.
అది చేశాడు. సింగపూర్ ఏమో మన సొంత దేశం, సింగపూర్లో ఏ సర్టిఫికెట్ ఇట చూసావా? అది బాహుబలికి ఏ సర్టిఫికెట్ ఇచ్చారు? ఎవడ పడితాడు చూడటానికి లేదుట. ఏంటంటే అంత రక్తపాతం అది మేము ఒప్పుకోం, ఏంటో పొడి చేసుకోవడం ఏంటి, రక్తం ఏంటి, ఏ సర్టిఫికెట్ ఇచ్చి పారేశారు సింగపూర్లో. మరి చంద్రబాబు నాయుడు గారు పిల్లలు చూస్తారు తప్ప పెద్దవాళ్ళు ఎవరు చూస్తారు?
సార్ రేపు జూన్ నాలుగుని ఒక మహాసంకల్పం ఒకటి పెట్టారు మన లాస్ట్ టైం పెట్టినట్టే కాకినాడలో ఈసారి ప్లాన్ చేస్తాం.
టీడీపీయా?
ఉపయోగం ఏమైనా ఉందండి? అదే ప్రభుత్వం తరఫునే
పైగా ఇప్పుడు సంకల్పాలు అవి ఎవరు చేయాలండి? మనకి ఏదైనా కొత్త స్ట్రాటజీ మార్చాలి అనుకుంటే కమాన్, రేపు నుంచి రాత్రి పడుకోవద్దు, తెల్లవారులు సంకల్పం చేసి రోడ్ల కర్రలు వచ్చి తిరుగుదాం, దొంగలు ఎవరో లేకుండా రాజమండ్రిని దొంగల రైతు రాజమండ్రి మారుద్దాం అనేటువంటిది ఏదో కొత్త తీసుకోవాలనుకుంటే సంకల్పం. పోలీసు వాళ్ళు సంకల్ప దీక్ష చేయడం ఏంటి? వాళ్ళ పనే అది. అలా ప్రభుత్వం సంకల్ప దీక్ష ఏంటి? ప్రభుత్వం చేయాలి అంటే ఇప్పుడు దాకా చేయట్లేదు అనమాట. కొత్తగా ఈవేళ మళ్ళీ సంకల్పం చేస్తారా? అరే మూడేళ్లలో ఏం చేశారో చెప్పమంటే చెప్పకపోతే ఇంకెందుకండి బాబు. ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా నేను ఆఖరిని అడిగేది అదే కదా. ఈ మూడేళ్లలో ఏం చేశారో శ్వేతపత్రం ప్రకటించండి. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ గురించే, పోలవరం గురించి కూడా నేను మాట్లాడను. పట్టిసీమ పురుషోత్తపట్నం అనేది చాలా నిరర్థకమైన ప్రాజెక్టులు కాబట్టి వాటి గురించి మాట్లాడాను. పోలవరంలో మీరు ఎంత తినేసినా, ఎంత మోళీ చేసినా, ఏం చేసినా అది పూర్తయితే చాలా మంచిది, అది పూర్తి అవ్వాలని కోరుకుంటాం. దాని గురించి అందుకే నేనేం మాట్లాడిన పని జరగట్లేదు, ఒకసారి సరిగ్గా చూసుకోండి అని చెప్తున్నాను. అక్కడ పనిచేసే వాళ్ళంతా మనకు తెలిసిన వాళ్ళే, ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు. వాళ్ళ మొత్తం అసలు జనాల్ని ఒక పార్టీ కింద చేయట్లేదు. ఈ దేశంలో ఈ బా ఈ ఆంధ్రప్రదేశ్లో జనాలకు కూడా ఏమన్నా ఆలోచన ఉందా? ఎందుకు మీరు ఇన్వైట్ చేయరు? పబ్లిక్లో పెట్టండి దీని మీద డిస్కషను. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఇన్ని సాధించాం, ఇన్ని సాధించలేదు, ఇవి కారణాలు, ఏం చేయమంటారో చెప్పండి, లెటర్స్ రాయండి, ఇగో మా వెబ్సైటు, ఈమెయిల్స్ పంపండి. ఎందుకు స్టార్ట్ చేయరో అర్థం అవ్వదు. మళ్ళీ దేశం మొత్తం మీద ఈయనంత పారదర్శక ప్రభుత్వం ఏదీ లేదు. ఏదో పారానో పలుగు పట్టుకుని దర్శనమిస్తే పారదర్శకత కాదు. చాలా దురదృష్టం అండి. ఇంకేమైనా ఉందా?
సోషల్ మీడియా మీద ఈ మధ్యన.
సోషల్ మీడియా అది చూడండి, సోషల్ మీడియా అది సోషల్ మీడియా ఉండి కాబట్టే నాలాంటి వాళ్ళు ఇంకా మాట్లాడుతున్నాం. సోషల్ మీడియాలో వస్తుంది, చూస్తున్నారు. ఒకవేళ నేను ఏమన్నా తప్పు మాడితే నా మీద కేసు పెట్టచ్చు. తీసుకెళ్ళి మొట్టమొదటేమో లోకేష్ మీద కార్టూన్ పెట్టాడని తీసుకెళ్ళి లోపలేశారు. ఆ సెక్షన్ కొట్టేశారు అనగానే షెడ్యూల్ కాస్ట్ హెరాస్మెంట్ సెక్షన్ పెట్టారు, మళ్ళీ లోపలేశారు. డైరెక్ట్గా విజిబుల్గా ఎవడన్నా పెడితే ప్రమాదం అని అప్పుడే వాట్సాప్లో వచ్చేస్తుంది, ఫార్వర్డ్ చేయకండి చాలా ప్రమాదం, జైలుకి వెళ్ళిపోతారు జాగ్రత్త అని మెసేజ్లు. ఇది ఏంటి, ఎందుకు ఇంత అభద్రతా భావన నాకు అర్థం అవ్వదు. ఏ మీడియా వల్ల చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఈవేళ అధికారంలోకి వచ్చారో ఖచ్చితంగా చెప్తున్నాను, above thirty percent of the contribution media కంట్రిబ్యూషనే చంద్రబాబు నాయుడు గారికి, అబౌవ్ ట్వంటీ పర్సెంట్ మోడీకి. వాళ్ళిద్దరిని కూడా హీరోలు చేసింది మీడియా. ఈవేళ ఆ మీడియానే నువ్వు నొక్కేయాలని ప్రయత్నం చేస్తే చెప్తారండి, నువ్వు సెలబ్రిటీ కాబట్టి నీ మీద జోకులు వేస్తారు. నీకు దగ్గర నా దగ్గర ఉన్నాయి ఫోటోలు, ఒకసారి ఎప్పుడైనా మీ టైం ఉంటే చూపిస్తాను. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇద్దరు బొచ్చులు అట్టుకుని అడుక్కుంటున్నట్టు.
డైరెక్ట్గా ఎవరో అడుక్కుంటున్న ముష్టి వాళ్ళ తలకాయలు మార్చేసి వీళ్ళిద్దరు తలకాయలు పెట్టేశారు. అలాగే కేసీఆర్ మీద, అలాగే ఇక జగన్ మీద అయితే ఇంకా దారుణం. జగన్ మీద ఉన్న ఎవరి మీద ఉండవు. ఎవడిష్టం వాడిది, నమ్ముకోవాలి. కార్టూన్ వేస్తే నమ్ముకోవాలి. నెహ్రూ గారు శంకర్స్ వీక్లీ అని ఒక కార్టూన్ మ్యాగజైన్ ఉండేది, తెలిసే ఉంటుంది. శంకర్స్ వీక్లీ అని వాడు మూసేశాడు. ఎప్పుడు దాంట్లో నెహ్రూ మీద లేకుండా కార్టూన్ లేకుండా వచ్చేది కాదు. నెహ్రూయే ఒకసారి ఓ మీటింగ్లో కలిసి, ఈవేళ ఇక్కడ ఉన్నావు కదా, ఈ వారం అన్నా వదిలేవాయని అన్నట్ట. అంటే నిన్ను వదిలేస్తే నా బుక్ అమ్మదు, నీ మీద వేసే కార్టూన్లే బుక్ చదువుతారన్నాడు. అటువంటి వాడు శంకర్స్ వీక్లీ నేను నడపలేకపోతున్నాను అని ఎడిటోరియల్స్ రాసి మూసేశాడు. మూసేస్తే ఫస్ట్ కంట్రిబ్యూషన్ పంపింది జవహర్లాల్ నెహ్రూ. నీ వీక్లీ చూడకుండా నేను ఎలా ఉండగలను, దయచేసి స్టార్ట్ చేయి, ఇగో నా తరఫున ఈ డబ్బులు పంపిస్తున్నా, ఇలా చాలామంది ఉన్నారు నీ అభిమానులు, నేను పంపుతున్నానని. ఒక ఏదో సెలబ్రిటీ కాబట్టి నీవు ఆ స్థాయికి వచ్చావు, లేదా నిన్నెవడు పట్టించుకుంటాడు? నీ అదృష్టం బాగుండి నీ మీద కార్టూన్లు వేసే స్థాయికి నువ్వు వచ్చావు. దాన్ని ఎంజాయ్ చేయి. ఆ కార్టూన్ చూసి నీ రాజకీయం ఏం మారిపోదు. కార్టూన్ అంటే నవ్వుకోవడానికి అది. దాన్ని ఎందుకు అంత సీరియస్గా తీసుకుంటారు? అరెస్ట్ చేసి లోపల పెట్టవలసినంత అవసరమా అది? బ్యాడ్ లక్ అండి, చాలా తప్పుడు లైన్లో వెళ్తున్నారు. Okay boss, thank you.